హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులు పెన్షన్లు మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి సీఎం జగన్కు సంబంధించి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వారం లోపలనే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పూర్తిగా తీసుకువస్తామని చెప్పిన జగన్ ఈరోజు మాట తప్పారని చెప్పి ఉద్యోగులైతే ఆయన అయితే అనటం జరిగిందండి. మాట తప్పిన రాజకీయాలు రాజీనామా చేస్తేనే విశ్వసనీయత అయితే నిలబడుతుంది అని చెప్పి చెప్పిన ఆయన ఈరోజు మాట తప్పారని, ఖచ్చితంగా సీఎం జగన్ రాజీనామా చేయాలి అని చెప్పి సీఎం పదవికి ఉద్యోగులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే బహిరంగంగా అయితే చెప్పడం జరిగిందండి. ఈ విధంగా మాట తప్పడం అయితే జరిగింది. మేనిఫెస్టోలో ఇచ్చిన విషయాలన్నీ కూడా ఏవి పూర్తి స్థాయిలో అమలు జరగలేదని చెప్పి అయితే విమర్శించడం జరిగింది. వచ్చిన వారం రోజుల్లోనే, అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని చెప్పి, ఉద్యోగులకి ఇష్టం లేని జీపీఎస్ను తీసుకొచ్చి వద్దు అని చెప్పినా కూడా వారి మీద రుద్దుతున్న జగన్ని ఏమనాలి అని చెప్పి ఉద్యోగులైతే వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తున్నారండి. ఏది ఏమైనప్పటికీ కూడా మాట అయితే ఖచ్చితంగా చెప్పిన మాట అయితే తప్పారని, ఇచ్చిన మేనిఫెస్టోలో ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదని చెప్పి ఉద్యోగులైతే ఖచ్చితంగా సీఎం జగన్ని రాజీనామా చేయాల్సిందే అని చెప్పి ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ యొక్క సంచలన నిర్ణయం అయితే తీసుకొని వారు బహిరంగంగానే మీడియా ముందే ఈ విషయాన్ని అయితే తెలియజేశారండి. సిపిఎస్ను ఓపీఎస్ను తుసుమనిపించారు అని చెప్పి నినాదాలు కూడా చేస్తున్న పరిస్థితి. ఈ విధంగా అయితే మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి సీఎం జగన్కు సంబంధించి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.